ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేశారు. అందరికీ నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇప్పుడు తాజాగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వంలో మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ వైఎస్ఆర్ చేయూత కింద దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు ఐదు వేల కోట్ల రూపాయలనైతే అసెంబ్లీలో బడ్జెట్లో అయితే ప్రకటించారు. ఇక ఈ డబ్బులను మనకు ఈ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళల ఖాతాల్లోకి అయితే వేయబోతున్నారు. మహిళలందరూ కూడా ఈ విషయాన్ని అయితే గమనించాలి. ఇంకా ఎవరైనా సరే మహిళలు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా మీకు ఈ డబ్బులు అయితే రాదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించాలని గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మహిళలు అర్హత సాధించారో ఈ పథకానికి వారందరూ కూడా ఇప్పటికే వాలంటీర్ల దగ్గర మీరు వేలిముద్ర అనేది వేశారు. ఈ ఈకేవైసీ అనేది పూర్తయింది. ఇక రెండవదిగా చూసుకుంటే మనకు మీకు బ్యాంక్ ఖాతాలు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ ఉంటే, అంటే ఎవరికైనా సరే కొంతమందికి మాత్రమే ఒక అకౌంట్ ఉంటుంది, మిగిలిన వారికి చాలామందికి కూడా మనకు చాలా అకౌంట్లు అయితే ఉన్నాయి. అటువంటి వారందరూ కూడా మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఇండియా అనమాట. అంటే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా బ్యాంక్ ఖాతాలకే వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది అవసరం. ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వారందరికీ కూడా వెంటనే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఒకవేళ లింక్ చేసుకోకపోతే మీ యొక్క బ్యాంక్ ఖాతాలోనే హోల్లోనే అయితే ఈ డబ్బులు అయితే ఉంటాయన్నమాట. ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించాలని కూడా మరొకసారి అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ విధంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి తాజా సమాచారాన్ని ఇచ్చింది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.